తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Welcome to Manam T V. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఎనలిస్ట్ Appasani రాజేష్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్ సీఎం అయ్యాక ఆయన పరిపాలనలో ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది చర్చనీయాంశంగా మారిపోయింది. ఆ వాలంటీర్లని ఆ ఎలక్షన్ ముందు రాజీనామాలు చేయించారు బలవంతంగా. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గెలిచింది, వాలంటీర్లు అంతా రోడ్డు మీద పడ్డారు, మీ గవర్నమెంట్ జాబులు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు తన బలం బలగంగా ఎవరినైతే భావించారో, ఏ వ్యవస్థ అయితే ఎన్నికల్లో తనని గెలుపు తీరాలకు చేర్చుతుంది అని ప్రధానంగా రిలై అయ్యారో ఆ వ్యవస్థనే ఆయన మొట్టమొదటిగా బలి తీసుకున్నారు. అంటే ఆయన పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా వ్యవస్థను బలి తీసుకున్నారు.
అవును.
చివరిగా దిగిపోబోయే ముందు తీసుకున్న చిట్ట చివరి బలి వాలంటీర్ వ్యవస్థ. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటుకు సంబంధించి ఒక వాలంటీర్ తోటి ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పంద పీరియడ్ మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంతో ఎక్స్పైర్ అవుతుంది.
ఓకే.
సో ఎక్స్పైర్ అవుతుంది అనేది వాలంటీర్కి తెలియకపోవచ్చు, కానీ పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కన్సర్న్ అధికారులకైతే తెలుసు కదా. గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్ సంబంధించి ఒక విభాగాన్ని ఏర్పాటు చేశారు కదా. ఆ కన్సర్న్ అధికారులకైతే వీళ్ళ టెన్యూర్ ఎక్స్పైర్ అవబోతా ఉంది, దాన్ని మనం రెన్యూల్ చెయ్యాలి, చెయ్యని పక్షంలో మే ముప్పై ఒకటో తారీఖు అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న టైం అవుద్ది, అప్పుడు దాన్ని రెన్యూల్ చేయలేం మనం, కాబట్టి కొంచెం ముందుగానే దాని మీద ఒక సహేతుకమైన నిర్ణయం తీసుకుందాము అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని అమలు పరచుండాల్సింది కదా.
అవును.
ఆ కన్సర్న్ అధికారులు చాలా నిర్లిప్తంగా ఊరుకున్నారు. పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఉదాసీనంగా ఊరుకున్నాడు. ఆ ఏముందులే, వాలంటీర్లు మన పార్టీ కార్యకర్తలే కదా, రేపు మళ్ళీ మనమే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నెగ్గబోతున్నాం, రేపు మళ్ళీ వీళ్ళని మనం రెన్యూల్ చేసుకుంటాము అని చెప్పని ఆయనకు ఒక స్పష్టత ఉంది ఉంది కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడు, నేను మళ్ళీ అధికారంలోకి వచ్చినాక చేసే మొట్టమొదటి సంతకం మీ మీదే అని చెప్పి అంటున్నాడు. అంటే వాళ్ళ టెన్యూర్ ఎక్స్పైర్ అవుతుందనేది ఆయనకు తెలుసు, తెలుసుండి కూడా దిద్దుబాటు చర్యలు తీసుకోకపోగా వాళ్ళని ఎన్నికల్లో ఒక అస్త్రంగా వాడుకునే ప్రయత్నం చేశాడు.
ముందే తెలుసు.
చేయటం కోసం ఏంటంటే ఇక్కడ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తానే తెలుసు, ప్రభుత్వం చేత వేతనం తీసుకుంటున్న వేతన జీవులుగా వాళ్ళు రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉండాల్సి వస్తానే తెలుసు.
వాళ్ళు రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్నప్పుడు చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారని తెలుసు. తెలుసుండి కూడా తమ రాజకీయ స్వార్థం కోసం, తమ పార్టీ అవసరాల కోసం, ఎందుకు వాళ్ళకున్న అలసత్వం ఏంటి అంటే, మేము పడేసాం వీళ్ళకి ఈ పోస్టులు,
అవును,
మా దయాదాక్షిణ్యాల మీద వీళ్ళు ఐదు వేలు సంపాదించుకుంటున్నారు. ఐదు వేలే అంటే మినిమం వేజ్ బోర్డు రికమెండేషన్ కన్నా కూడా తక్కువ ఇవాళ ప్రభుత్వంలో అతి చిన్న వేతన జీవులుగా ఉన్న ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఆయాలు, సర్వశిక్ష అభియాన్ కార్యకర్తలు, విఆర్ఏ లాంటి అతి చిన్న వేతన జీవుల కన్నా కూడా తక్కువ జీతానికి, వాళ్ళలో సగం జీతానికి పనిచేస్తున్నారు వీళ్ళు.
తక్కువ.
పైగా వీళ్ళందరూ కూడా యంగ్స్టర్స్, వర్కింగ్ ఏజ్లో ఉన్న యూత్ ఫోర్స్.
అవును, యూత్.
వాళ్ళకి మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన దగ్గర పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల విలువైన కాలాన్ని తన పార్టీ, తన ప్రభుత్వ సేవలకు వాళ్ళని వినియోగించేసుకున్నారు. ఆ వినియోగించుకున్నారు. పైగా వాళ్ళని ఎమోషనల్గా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటా ఉన్నాడు. మీరే నా సైన్యం, నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీ మీదే, మీరు స్లీవ్స్ మడిచి యుద్ధానికి సిద్ధంగా అండి అని ఏంటంటే వాళ్ళని యంగ్స్టర్స్ వాళ్ళు, ఓహో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మన మీదే ఆధారపడి ఎన్నికలను ఎదుర్కొంటా ఉన్నాడు, ఈయన్ని మనం గెలిపించుకోవాలి, కనీసం వాళ్ళకి రేపు నేను నెగ్గితే మీకు పదివేలు చేస్తాననో పదిహేను వేలు చేస్తాననో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తానని అష్యూరెన్స్ కూడా ఇవ్వాలి.
అవును, ఇవ్వలేదు.
ఇవ్వకుండానే వాళ్ళని ఒక వెట్టి చాకరీ కార్మికుల్లాగా వాడుకునే ప్రయత్నం చేశాడు. అతి తక్కువ జీతానికి ప్రభుత్వపరమైన సంక్షేమ పథకాల పంపిణీ కోసం అని చెప్పని వారిని ఎంపిక చేసి పూర్తి స్థాయి రాజకీయ పార్టీ కార్యకర్తల కన్నా ఎక్కువగా వాడుకున్నారు.
అవును,
ఆ వాడుకున్న నేపథ్యంలో ఆయన ఇంకొక అడుగు ముందుకేసి ఆయన ఏ భావంలోకి వెళ్ళిపోయారనంటే, నేను పాలకుణ్ణి, నేను ప్రొవైడర్ని, నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా సంక్షేమ పథకాలని లబ్ధిదారుల అకౌంట్లోకి పంపిస్తా ఉన్నా. ఆ లబ్ధిదారుల ఎంపిక వాలంటీర్ ద్వారా జరుగుతుంది. ప్రతి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టా. ఈ వాలంటీరు ఈ యాభై ఏళ్ల మీద సర్వైలెన్స్ అతని ఆధ్వర్యంలో ఏ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరు ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, ఎన్ని ఓట్లు మనకు అనుకూలంగా ఉన్నాయి, ఎన్ని ఓట్లు మన ఓట్లు మనకు ప్రతికూలంగా ఉన్నాయి, మన ప పథకాల లబ్ధిదారులు ఎవరెవరు, వాళ్ళని ఏ విధంగా మౌల్డ్ చేయడం అనేది ఈ వాలంటీర్ చేతిలో ఉంది. ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు. మనకి ఇంకా మన పార్టీ స్థానిక నాయకత్వంతో కూడా సంబంధం లేదు.
సంబంధం లేదు.
మన పార్టీ స్థానిక ఆ గ్రామ స్థాయి నాయకులు లేదా వార్డు స్థాయి నాయకులు, అక్కడ ఉన్న సర్పంచి లేదా అక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిలరు, వీళ్ళతో కూడా మనకు అప్రస్తుతం. ఎంపీటీసీ మెంబర్లు, జడ్పీటీసీ మెంబర్లు, ఎంపీపీలు, వీళ్ళతో ఎవరితో కూడా మనకు అప్రస్తుతం. మనకి వాలంటీరు, సంక్షేమ పథకాల లబ్ధిదారుడు నేను, లబ్ధిదారుడు ఓటర్, ఓటర్కి పాలకుడు కన్నా నాకు మధ్య వీళ్ళు బ్రిడ్జింగ్ పీపుల్, వీళ్ళుంటే చాలని చెప్పని ఒక రకమైన తన పార్టీ శ్రేణులను కూడా నిర్లక్ష్యానికి నిర్లక్ష్యం చేశారు, వాళ్ళ పట్ల వివక్ష ప్రదర్శించారు, వాలంటీర్ల మీద అధిక ఆధారపడ్డారు.
అవును,
ఆధారపడ్డ వాలంటీర్ల శ్రేయస్ కోసం మాత్రం సరైన సమయంలో తీసుకోవాల్సిన రెన్యువల్ నిర్ణయం మాత్రం తీసుకోవాలి. అంటే వాళ్ళు ఈయనకు ఉపయోగపడాలి, కానీ వాళ్ళ వెల్ఫేర్ కానీ వాళ్ళ జాబ్ సెక్యూరిటీ పట్ల కానీ ఆయన బాధ్యత తీసుకోవాలి. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు తాను మునుగుతా తనతో పాటు ఈ వ్యవస్థను కూడా ముంచాలని డిసైడ్ అయ్యారు. ఇది నాతో పుట్టిన వ్యవస్థ, నాతోటే పోద్ది తప్ప వీళ్ళు మళ్ళీ ఫర్దర్గా వచ్చే గవర్నమెంట్కి వీళ్ళు వాలంటీర్గా ఉపయోగపడటానికి వీల్లేదు, వీళ్ళ కెరీర్ సెక్యూర్ అవడానికి వీల్లేదు అని చెప్పని. కాబట్టి ఎమోషనల్గా ఎక్స్ప్లాయిట్ చేసుకుని ఏం చేశాడు, మీరే నన్ను గెలిపించాలని చెప్పి అనేటప్పటికీ ఆ స్థానిక అభ్యర్థులు కూడా వాళ్ళకి ఆత్మీయ సమావేశాలు, ఎలక్షన్ కమిషన్కి ప్రత్యర్థి పార్టీలు డెఫినెట్గా కంప్లైంట్ చేస్తాయి.
అవును.
ఎలక్షన్ కమిషన్ అది ఎంత అమౌంట్ అయినా కానీ అది ఐదు వేలే కావచ్చు, కానీ ప్రభుత్వం నుంచి వాళ్ళు జీతం తీసుకుంటున్నారు కాబట్టి ఎన్నికల విధుల్లో పాల్గొంటే ఖచ్చితంగా చర్యలకు అట్రాక్ట్ అవుతారు వాళ్ళు. ఎన్నికల సంఘం చాలా మంది మీద చర్యలు తీసుకోవడం మొదలుపెట్టింది. అప్పుడు ఇంకా ఎన్నికల సంఘం కట్టడి నుంచి బయటపడాలి అని అంటే మీరు రాజీనామా చేసేయండి, రాజీనామా చేసేస్తే రేపు మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, అప్పుడు మళ్ళీ మేము మిమ్మల్ని తీసుకుంటాం. అంటే ఈ విధమైన ఎమోషనల్గా ఎక్స్ప్లాయిట్ చేసుకొని వాళ్ళలో చాలా మందిని రాజీనామా చేయించే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరందరూ యంగ్స్టర్స్, మీకు మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే మీ వ్యవస్థను రద్దు చేయం, మీకు ఇప్పుడు ఇస్తున్న ఐదు వేల స్థానంలో పదివేలు ఇస్తాం, పైగా మీలో ఎవరైతే మోర్ క్వాలిఫైడ్ పీపుల్ ఉంటారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా నైపుణ్య శిక్షణ ఇచ్చి మెరుగైన ఉపాధి అవకాశాలు అందుకోవడానికి ఆస్కారం కల్పిస్తామని చెప్పి నేను చెప్పడం జరిగింది.
అవును.
ఆ చెప్పిన దాని మీద వాళ్ళు కూడా సంశయంలో పడిపోయారు. ప్రభుత్వం మారితే రేపు రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి మెరుగైన అవకాశాలు దక్కడానికి ఆస్కారం ఉంది, మోర్ ప్రాస్పెక్టివ్ గా ఆయన నుంచి అష్యూరెన్సెస్ వస్తున్నాయి, వీళ్ళు పని చేయించుకుంటున్నారు తప్ప మనకు ఉద్యోగ భద్రత పట్ల కానీ మెరుగైన వేతనం ఇస్తామని కానీ ఇటువైపు నుంచి అష్యూరెన్స్ రావట్లేదని చెప్పని కొంతమంది వీళ్ళు రాజీనామా చేయమని చెప్పని ఇస్తున్న ఆదేశాలను పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళు విధుల్లో కంటిన్యూ అయిపోయారు. కానీ అదే సందర్భంలో చాలా మంది మాకు పదివేలు ఇవ్వు, పదిహేను వేలు ఇవ్వు, మేము వైసీపీ కార్యకర్తలుగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించి ఈ అవకాశం మాకు కల్పించారు, మేము జగన్మోహన్ రెడ్డి గారి సేవకే మోర్ ప్రయారిటీ ఇస్తాం, ఆయన పట్ల లాయల్టీ ప్రదర్శిస్తామని చెప్పని చాలా మంది మండలాలకు మండలాలు రాజీనామా చేశారు. ఈ చేసిన సందర్భంలో ఇప్పుడేంటి పరిస్థితులు మారినాయి.
తారుమారు.
జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ఘోర ఓటమి ఎదుర్కొన్నాడు, కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటైంది. ఇప్పుడు వీళ్ళలో రియలైజేషన్ మొదలైంది, అరే మనం తప్పు చేశామేమో, మనం చంద్రబాబు నాయుడు గారి మాట విని రాజీనామా చేయకుండా ఉన్న వారితో పాటుగా ఆ పని న్యూట్రల్గా ఉండిపోయినట్టయితే ఇప్పుడు మనకు కూడా బెటర్ కెరీర్ దక్కడానికి ఆస్కారం ఉండుండేదేమో, ఇవాళ మన చేతులారా మనం వీళ్ళ మాటలని నష్టపోయామని చెప్పని. వాళ్ళ మాటలని నష్టపోవడానికి వీళ్ళు అమాయకులు కాదు కదా.
అంతే కదా.
రెండు వేల పంతొమ్మిది నాడు అంటే ఆ ఊర్లో ఉన్న యూత్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు.
అవును.
కానీ ఐదు సంవత్సరాలు పనిచేశారు కదా, నిత్యం ప్రజలతో మమేకం అవుతా ఉన్నారు కదా, కొంత కామన్ సెన్స్, కొంత విషయ పరిజ్ఞానం, కొంత లోక జ్ఞానం, రాజకీయాల పట్ల కూడా కొంత అవగాహన పెంచుకొని ఉంటారు కదా.
అవును.
ఏ పరిస్థితులు ఏ విధంగా పరిణమించబోతుంది అస్యూమ్ చేయలేనంత, ప్రెడిక్ట్ చేయలేనంత అమాయకులేం కాదు. ఆ రోజు పార్టీ పట్ల లాయల్టీ వాళ్ళని ఆ వైపు గుడ్డిగా నడిపించింది. ఇవాళ ఏదో రకంగా మళ్ళీ వీళ్ళని ఎమోషనల్ గా ఎక్స్ప్లాయిట్ చేసుకొని మేమేదో అమాయకులం, మేము చిన్నపిల్లలం, వాళ్ళ మాటలు నమ్మి ఒత్తిడికి గురే మేము రాజీనామా చేసామని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు. ఇవి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వీళ్ళని మాత్రం పరిగణలోకి తీసుకోదు, ఎట్టి పరిస్థితుల్లో పరిగణలోకి తీసుకోదు.
రాజీనామా చేసిన వాళ్ళకి లేదు.
ఎందుకంటే వాళ్ళు వైసీపీ సేవ కోసం రాజీనామా చేశారు. అంటే అక్కడ వాళ్ళ కెరీర్ కన్నా, వాళ్ళ భవిష్యత్తు కన్నా వాళ్ళకి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల లాయల్టీయే ప్రాధాన్యతగా గుర్తొచ్చింది అనుషణ.
ఓకే.
అటువంటి వాళ్ళకి మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఆపర్చునిటీ ఇచ్చే ఆస్కారమే లేదు. ఒకవేళ ఆ స్థానంలో వేరే వాళ్ళని ఎంపిక చేసుకోవాల్సి వస్తే వాళ్ళ పార్టీ కార్యకర్తలను ఎంపిక చేసుకుంటారు. ఎందుకంటే పార్టీ కార్యకర్తలను ఎంపిక చేసుకోవడం అనేది వైసీపీ పార్టీ ఆల్రెడీ మార్గం చూపించింది కాబట్టి తమ పట్ల లాయల్టీ ఉండే వాళ్ళని ఎంపిక చేసుకుంటారు తప్ప వీళ్ళనైతే జగన్మోహన్ రెడ్డి గారు తను ఓడిపోతా, తన అధికారం కోల్పోతా ఇన్ని వేల మంది యువతని వాళ్ళనైతే బలిపీఠం ఎక్కించేశారనేది వాస్తవం.
అవును. సో అదండి వాలంటీర్ల అంటే రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి. చాలా చక్కటి విశ్లేషణ ఇచ్చారు సార్. నమస్కారం.